పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుని వెంబడించుట మేలు. మార్కు శుభవార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. నన్ను అనుసరింప కోరువాడు తనను తాను త్యజించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలెను. యేసుని వెంబడించిన బిడ్డలుగా మనం చూసినట్లయితే కొన్ని కుటుంబాలు దేవునికి ఇష్టమైన కుటుంబాలుగా మారాయి. మొదటగా చూసినట్లయితే జకరియా ఎలిజబెతమ్మ, లూకా శుభవార్త ఒకటో అధ్యాయము ఐదో వచనంలో, యూదయ వర్గములోని వాడగు జకరియా, అహరోను వంశీయుల్లో ఒకదగు ఎలిజబెతమ్మ దేవుని దృష్టిలో నీతిమంతులు, కడు వృద్ధులు అని పరిశుద్ధ గ్రంథాన్ని రాయబడి ఉంది. దేవుని వెంబడించడం ద్వారా ఎనభై తొంభై సంవత్సరాల వయసు వచ్చిన దాకా వాళ్ళు ఎల్లప్పుడూ దేవుని యొక్క ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించారు ప్రియులారా. మరి అలాంటి వాళ్ళకే పిల్లలు లేదు, పిల్లలు లేరు అన్న ఒక నింద వాళ్ళ మీద ఉండిపోయింది. అయితే ఎప్పుడైతే వాళ్ళు దేవుని వెంబడించడం, దేవుని దృష్టిలో నీతిమంతులుగా నడిచారో, దేవుడు నీతిమంతుని బహుమానం నీతిమంతునికి ఇస్తానన్నారు. అదే రీతిగా ఎంతో కాలంగా పిల్లలు లేక ఇబ్బంది పడుతున్న జకరియా ఎలిజబెతమ్మలు వారికి దేవుడు అనుగ్రహించిన గొప్ప బహుమానం ఏమిటి అంటే, గాబ్రియేలు దూత ద్వారా శుభవర్తమానం అందజేసి వారి కుటుంబంలో యేసు ప్రభు రాకడకు ముందుగా ఒక ప్రవక్త ఎలిజబెతమ్మ ఎలిజబెతమ్మ గర్భములో ప్రవేశించడం జరుగుతుంది. ఆయన ఎవరో కాదు, భక్తుడైన యోహాను గారు. ప్రియులారా, దేవుని ప్రేమించే వాళ్ళకి, ప్రభువుని అంగీకరించే వాళ్ళని దేవుడు ఎప్పుడు సిగ్గుపడనివ్వడు, అవమానపడనివ్వడు. ఇదే మనం గమనించుకోవాలి. దేవుడు తనను ప్రేమించు వారిని, తన మీద విశ్వాసం ఉంచిన వారిని అవమానపర పరచడు అన్న సత్యాన్ని దేవుని వెంబడించిన కుటుంబం జకరియా ఎలిజబెతమ్మలు మనం చూసినట్లయితే యేసు ప్రభు కంటే ముందుగా వచ్చిన ప్రవక్త ఎవరు అంటే బాప్తిస్మ యోహాను గారు.
అందుకే మరియ తల్లి వెళ్ళి ఆ ఎలిజబెతమ్మను పవిత్రాత్మతో పరిపూర్ణురాలు చేయడం అంటే దేవుని ప్రేమించు వారికి, ఆయన ఆజ్ఞలు పాటించు వారికి దేవుడు ఇచ్చే బహుమానం. ఇక రెండవది అక్విల్లా ప్రిసిల్లా, ఈ ఇద్దరూ కూడా అపోస్తుల చర్యలో చూస్తాం. పౌలు గారు సువార్త సేవలో ఎంతగానో వారు సహాయపడ్డారు. సువార్త వ్యాప్తి కొరకు వారికి సువార్తకి ధనాన్ని ఇవ్వడంలో వాళ్ళు ఎంతగానో తోడ్పడ్డారు. అందుకే ఆ కుటుంబాలు దేవుడు బహుగా దీవించి ఉన్నాడు. ప్రభువును అనుసరించిన, యేసు ప్రభును అనుసరించిన అక్విల్లా ప్రిసిల్లా వారి కుటుంబాలను దేవుడు చక్కగా దీవించి ఉన్నాడు ప్రియులారా. అందుకే యేసుని వెంబడించిన కుటుంబాలను దేవుని యొక్క దీవెనలకు నిలయంగా మారాయి. ఇక మరీ ముఖ్యంగా యేసుని వెంబడించిన కుటుంబాలు మార్తా మరియమ్మలు, లాజరు. బెతానియా గ్రామంలో ఉన్న మార్తా మరియమ్మలు ఎప్పుడైతే యేసు ప్రభుకి తన ఇంటికి ఆహ్వానించడం, ఆయన సేద తీరేటట్లు చేయడం, ఆయనకు ఆతిథ్యం ఇవ్వడంలో వాళ్ళు ప్రాధాన్యతనిచ్చేవారు. అందుకే వారి కుటుంబంలో కీడు జరిగిన, అంటే మరణాన్ని చవిచూసాడు లాజరు. ఆ లాజరుని మరణము నుండి ప్రభువు లేపడానికి కారణం వారు ఇచ్చిన ఆతిథ్యము. యేసు ప్రభుని వెంబడించిన కుటుంబం మార్తా మరియమ్మలు. కావున ప్రియులారా, మన కుటుంబాలు యేసు ప్రభుని ఎప్పుడైతే వెంబడిస్తాయో గొప్ప మేలులు చూడగలుగుతున్నాం, గొప్ప ఆశ్చర్య కార్యాలు చూడగలుగుతున్నాం, గొప్ప అద్భుతాలు చూడగలుగుతున్నాం. యేసుని వెంబడించిన కుటుంబాలుగా మన కుటుంబాలను తయారు చేసుకోవాలండి. మొదటగా వాక్యం అనే దీపాన్ని మన ఇంటిలో ఉండాలి. కీర్తన నూట ఐదు నూట పంతొమ్మిది వచనం నూట ఐదులో నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, వాక్యం అనే దీపాన్ని వెలిగించుకుని యేసు ప్రభుని వెంబడించే కుటుంబాలుగా తయారవ్వాలి. ఇక రెండవది, దేవుని యొక్క చిత్తానుసారంగా నడవగలిగే కుటుంబాలుగా తయారవ్వాలి. ఎవరెవరైతే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తుంటారో వారే ఆయన తల్లి, ఆయన సోదరులని ప్రభు చెప్పడం చూస్తుంటాం. కాబట్టి ప్రియులారా, మన కుటుంబాలు యేసు ప్రభుని అనుసరించాలంటే దేవుని యొక్క చిత్తాన్ని గైకొనాలి. అప్పుడు మన కుటుంబాలలో దేవుడు ఇవ్వబోయే మేలులు మనం చవి చూడగలుగుతుంటాం. జక్కయ్య కూడా తన ఇంటిలోనికి యేసు ప్రభుని ఆహ్వానించడం ద్వారా తన జీవితాన్ని మార్చుకున్నాడు.
పరివర్తన చెంది ఉన్నాడు. పాపాత్ముడు పరిశుద్ధుడిగా మారిపోయి ఉన్నాడు. అందుకే యేసుని వెంబడించిన ప్రతి వ్యక్తి జీవితంలో గొప్ప మేలులు మనం చూస్తున్నాం. కావున ప్రియులారా, మనం ప్రతి ఒక్కరూ యేసు ప్రభుని అంగీకరిస్తూ అనేక మేలులు వెంబడిస్తూ అనేక మేలులు పొందే బిడ్డలుగా తయారవుదాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రభు మిమ్మందరిని ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.